ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒక ఊరిలో దుర్గాదాసు అని ఒక గాజులు అమ్ముకునే వ్యక్తి ఉండేవాడు. అతడు అమ్మే గాజులన్నీ ఒక పెట్టెలో పెట్టుకుని తల మీద పెట్టుకుని ఊరు వాడ తిరిగేవాడు. అప్పట్లో ఆడవారు గాజులమ్మేవాని చేతే గాజులు వేయించుకునేవారు. చేతులకు దగ్గరికి నొక్కిపెట్టి అతి జాగ్రత్తగా వేసేవారు. దుర్గాదాసు చాలా మంచివాడు. అతడు డబ్బులు సంపాదించేయాలని గాజుల వ్యాపారం చెయ్యట్లేదు. ఏదో ఆ పూటకి తనకి ఇల్లు గడిస్తే చాలు అనుకునేవాడు. ఎవరైనా గాజులు వేయించుకుని డబ్బులు లేవు అంటే పాపం ఏమీ అనేవాడు కాదు. మీకున్నప్పుడు ఇవ్వండమ్మా అనేవాడు. వాళ్ళు ఏదైనా బియ్యమో పప్పులో ఏదైనా ఇస్తే తీసుకునేవాడు. అంతేగాని ఎవరిని గదమాయించి మాట్లాడేవాడే కాదు. అంత మంచివాడు దుర్గాదాసు. ఒకరోజు గాజులు పెట్టి నెత్తి మీద పెట్టుకుని పక్క ఊరికి వెళ్ళాడు. పక్కనే తామర కొలను ఉంది. ఆ తామర కొలను దగ్గరలో ఒక అమ్మాయి బిందె పట్టుకుని ఉంది. గాజులమ్మే దుర్గాదాసుని చూడగానే ఆ అమ్మాయి గాజులు వేయమని అడిగింది. ఎండన పడి వచ్చిన దుర్గాదాసు అక్కడ ఉన్న చెట్టు నీడను కూర్చుని గాజులు పెట్టి దింపాడు. అమ్మా, నీకు ఏ రంగు గాజులు వెయ్యాలో చెప్పు అని అడిగాడు. ఆ అమ్మాయి పసుపు గాజులు, ఎరుపు గాజులు, పచ్చగాజులు కావాలని అడిగింది. ఆ మూడు రంగుల గాజులు తీశాడు. దుర్గా, చేతులియ్యమ్మా అన్నాడు. నా పేరు నీకెలా తెలుసు అన్నది ఆ అమ్మాయి. నాకు దుర్గమ్మ అంటే చాలా ఇష్టమమ్మా. నేను ఏ ఆడవారి చేతులకి గాజులు వేసినా వాళ్ళలో దుర్గమ్మ తల్లినే చూసుకుంటాను. వాళ్ళని దుర్గా అనే పిలుస్తాను అని ఎంతో వినయంగా చెప్పి ఆ అమ్మాయి చేతికి గాజులు వేశాడు. నీ పేరేంటి అని అడిగింది ఆ అమ్మాయి. నా పేరు దుర్గాదాసమ్మా అని చెప్పాడు. సరే దుర్గాదాసు, నువ్వు ఇలా ఊరిలోకి వెళితే అక్కడ ఒక శివాలయం వస్తుంది. శివాలయం పక్కన కర్ణం గారి ఇల్లు ఉంటుంది. ఆ ఇంటి పక్కనే పెద్ద పెద్ద అరుగులతో విశ్వనాథ శాస్త్రి గారి ఇల్లు ఉంటుంది. ఆ ఇల్లు మాదే. ఆయన మా నాన్నగారు. నువ్వు అక్కడికి వెళ్ళి మీ అమ్మాయి గాజులు వేయించుకుందండి, డబ్బులు ఇవ్వండి అని అడుగు. నాకు అమ్మాయి ఎక్కడుందయ్యా, ఎవరు నువ్వు అని అంటాడు. మా నాన్నగారికి కోపం ఎక్కువ, నాకు మా నాన్నగారికి మాటలు లేవు, అందుకే అలా చెబుతారు. అయినా నువ్వు పట్టిన పట్టు విడవకు, డబ్బిచ్చే వరకు ఆయన్ని వదలకు. డబ్బులు లేవు నేనివ్వను అన్నాడనుకో, మీ పూజా మందిరంలో కుంకుమ అర ఒకటి ఉంటుంది, అందులో ఒక కాసు ఉంటుంది, అది తీసుకొచ్చి నాకు ఇవ్వమని మీ అమ్మాయి చెప్పిందని చెప్పు, వెంటనే తీసి ఇస్తాడు, అవి తీసుకో అని చెప్పింది ఆ అమ్మాయి. సరే తల్లి అని దుర్గాదాసు తన గాజులు పెట్టిన తల మీద పెట్టుకుని తిన్నగా శివాలయం వైపుగా వెళ్ళాడు. శివాలయం పక్కనే కర్ణంగారి ఇల్లుంది. కర్ణంగారి ఇంటి పక్కనే పెద్ద పెద్ద అరుగులతో విశ్వనాథ శాస్త్రి గారి ఇల్లు కనిపించింది. అక్కడికి వెళ్ళి అయ్యా అంటూ పిలిచాడు. విశ్వనాథ శాస్త్రి బయటకొచ్చాడు. అయ్యా, మీ అమ్మాయి గారు గాజులు వేయించుకున్నారండి, ఆ గాజులకు నాకు డబ్బులిస్తే నేను వెళ్ళిపోతాను అన్నాడు. ఆ, నాకమ్మాయి ఎక్కడుందయ్యా, ఎవరు నువ్వు అని అంటాడు విశ్వనాథ శాస్త్రి. అయ్యా, మీరిలా అంటారని మీ అమ్మాయి చెప్పింది. మీరు మీ అమ్మాయి మీద అలిగారట కదా, అది కూడా చెప్పింది మీ అమ్మాయి.
దయచేసి నాకు డబ్బులు ఇప్పించండి అయ్యా అని అన్నాడు. ఇదెక్కడ సంతరా, నాకు అసలు పిల్లలే లేరు, ఎవరనుకుని ఎవరింటికొచ్చావు అని అడిగాడు విశ్వనాథ శాస్త్రి. అయ్యా, మీరు డబ్బిచ్చే వరకు నేను కదలను. మీ అమ్మాయి గారు మరీ మరీ చెప్పారు, నువ్వు గాజులేసావు కదా, డబ్బు తీసుకునే వెళ్ళాలి అని చెప్పారు. దయచేసి డబ్బు ఇప్పించండి అయ్యా అని మళ్ళీ అడిగాడు. నీకొక్క పైసా ఇచ్చేది లేదు, నా దగ్గర నయా పైసా కూడా లేదు అన్నాడు విశ్వనాథ శాస్త్రి. ఆ మీరిలా అంటారని కూడా చెప్పిందా తల్లి. మీ పూజా మందిరంలో కుంకుమ అర ఒకటి ఉంటుందట, అది తీస్తే అందులో ఒక కాసు ఉంటుందట, అది తీసుకొచ్చి ఇమ్మంది అన్నాడు. ఆ మా ఇంట్లో పూజా మందిరంలో కుంకుమ ఆరా, నాకే తెలియంది నీకెలా తెలుసు అని అంటాడు విశ్వనాథ శాస్త్రి. ఇదంతా వింటున్న విశ్వనాథ శాస్త్రి తల్లి ఆశ్చర్యపోతుంది. ఆ పూజా మందిరం వాళ్ళ పూర్వీకుల నుంచి వస్తుంది, అందులో నిజంగానే కుంకుమ అర ఒకటి ఉంటుంది. ఆ విషయం ఈ గాజులవాడికి ఎలా తెలిసింది అని నివ్వెరపోతుంది. వెంటనే ఆవిడ విశ్వనాథ శాస్త్రిని లోనికి పిలిచి, ఒరే, మన పూజా మందిరంలో నిజంగానే కుంకుమ అర ఉందిరా అని రహస్యంగా ఉన్న ఆ అరని తీసి చూపిస్తుంది. అందులో నిండుగా ఉన్న కుంకుమ,
తన పూర్వీకులు కొలిచే దుర్గమ్మ విగ్రహం అందులో ఉంది. ఆ విగ్రహం మళ్లీ పూజలు చేపించుకోవాలని అనుకున్నట్టుంది, ఇలా ప్రకటితమైంది అని విశ్వనాథ శాస్త్రి తల్లి చెప్పింది.
ఆ కుంకుమలో ఒక కాసు కనిపిస్తుంది.
కుంకుమారలో ఉన్న కాసు తీయగానే ఇంకొక కాసు పుట్టింది. ఇలా అందులోంచి కాసు తీస్తే కాసు పుట్టడం చూసి ఒక పక్క ఆనందంతో, ఒక పక్క ఉద్వేగంతో
పరుగు పరుగున విశ్వనాథ శాస్త్రి బయటకు వచ్చి
దుర్గాదాసును అడిగాడు,
నువ్వు ఎవరికి గాజులు వేశావో చెప్పు అంటూ ఉద్వేగంతో అడుగుతాడు. అయ్యా, నేను తామర చెరువుగట్టు దగ్గర గాజులు వేశాను అని చెప్తాడు దుర్గాదాసు.
ఈ గందరగోళమంతా చుట్టుపక్కల వాళ్ళంతా చూస్తున్నారు. క్షణాల్లో ఈ కబురు ఊరంతా పాకేసింది. ఊరి జనమంతా గుమిగూడారు. ఇక్కడ ఏదో జరుగుతుందని వాళ్ళకి అర్థమైంది.
అందరూ ఆ తామర చెరువు గట్టు దగ్గరికి వెళతారు. అక్కడ ఎవరూ లేరు. నేనిక్కడే చూశానయ్యా, ఆ అమ్మాయి బిందె పట్టుకుని వచ్చింది. విశ్వనాథ శాస్త్రికి దుర్గాదాసు ఆ తల్లి ఎలా ఉందో వివరించాడు. ఆ తల్లి చాలా కళగా ఉంది, పెద్ద బొట్టు పెట్టుకుంది, చేతికి నిండుగా గాజులున్నా నా చేత గాజులు వేయించుకుంది, చాలా ఐశ్వర్యవంతురాల్లా కనిపించింది. ఇదిగో ఇక్కడే ఇక్కడే బిందె పట్టుకుని నుంచుంది. నేను దుర్గా అని పిలిస్తే నా పేరు నీకెలా తెలుసు అని అడిగింది అంటూ అన్నీ వివరంగా చెప్పాడు.
వాళ్ళు దుర్గాదాసును నమ్మలేదు. వీడేదో డబ్బుల కోసం కథలు చెబుతున్నాడు అనుకున్నారు. దుర్గాదాసుని నానా మాటలు అన్నారు.
ఆ మాటకి దుర్గాదాసుకి చాలా బాధ అనిపించింది. తాను చెబుతున్నది నిజం, తాను గాజులు వేసిన మాట నిజం, కానీ వీళ్ళెవరూ నమ్మడం లేదు అని తనలో తానే కుమిలిపోయాడు. కన్నీరు కార్చాడు. ఆ చెరువుగట్టు దగ్గర ఆ అమ్మాయి యొక్క కాలిముద్రలు కనిపించాయి. ఆ కాలిముద్రలు చెరువు వైపుగానే చూపిస్తున్నాయి. చెరువు నిండా తామర పువ్వులు. దుర్గాదాసు చుట్టుపక్కల వాళ్ళు అంటున్న మాటలు తట్టుకోలేక ఆ చెరువుగట్టు దగ్గరికే వెళ్ళి, అమ్మా, వీళ్ళెవరూ నన్ను నమ్మడం లేదు తల్లి, నేను నీకు గాజులు వేసిన మాట నిజమే అయితే నువ్వే నిరూపించు, వీళ్ళందరూ నన్ను అనరాని మాటలు అంటున్నారు
ఈ బాధ భరించలేకపోతున్నాను. నా నిజాయితీని నేను నిరూపించుకోలేకపోతున్నాను అని దుఃఖించాడు. దుర్గాదాసుకి ఏదో అర్థమవుతుంది, ఏంటో తెలియడం లేదు. ఎలుగెత్తి దుర్గా దుర్గా అంటూ దుర్గాదాసు పిలిచాడు. ఎరుపు, పసుపు, పచ్చ గాజులతో చెరువులో నుంచి రెండు తామర పువ్వులు పట్టుకుని అమ్మవారి చేతులు పైకొచ్చాయి. ఆ పైకొచ్చిన చేతులని ఊరంతా చూసింది.
భగవంతుడు తనని తాను ప్రకటితం చేసుకోవాలంటే ఏ రీతిలోనైనా ప్రకటితం చేసుకోగలడు. అమ్మవారు విశ్వనాథ శాస్త్రి ఇంట్లో పూర్వకాలంలో కొలవబడేది. కొంతకాలం మరుగున పడిపోయింది. తనను పూజించే సమయం వచ్చేసరికి ఈ విధంగా ప్రకటితమైంది. ఈ విధంగా తన ఉనికిని చాటుకుంది. ఈ దుర్గాదాసు చేసుకున్న పూర్వజన్మ పుణ్య ఫలితంగా అమ్మవారు దుర్గాదాసు చేత గాజులేపించుకుంది. ప్రతి ఆడదానిలోనూ దుర్గని చూసిన ఆ దుర్గాదాసుకి అమ్మవారు ప్రత్యక్షమైంది. దుర్గాదాసు అదృష్టం చూడండి, ఎంత పుణ్యం చేసుకున్నాడో కదా. శ్రీమాత్రే నమః.